ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి మాటలు ఒక వీడియో చేస్తాను చూడండి, మీరే ఏం చెప్పాడని.
ఒక్కసారి మన కరెంటు రేట్లు చూడండి. ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
రెండు వందల యూనిట్లు దాకా అంటే మీరు సెల్ ఫోన్ వాడచ్చు, రెండు ఫ్యాన్లు తిరగచ్చు, దాదాపుగా పదహారు గంటలు పదహైదు గంటలు టీవీ చూడొచ్చు, దాదాపుగా రెండు మూడు లైట్లు ఉండొచ్చు. అంతా కలిపి దాదాపుగా రెండు వందల యూనిట్ల వరకు ఇబ్బంది లేకుండా మీరు ఎన్ని చేసినా కూడా నూట యాభై యూనిట్లు దాటవు. మీకు చెప్తా ఉన్నా, రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా.
మళ్ళా ఒకసారి చూస్తారా? వద్దా? అర్థమైపోయిందా మీకు? రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఛార్జీలు ఉచితం. ఐదేళ్ళు అయిపోయింది, ఇంక ఎనభై రెండు రోజులే ఉంది. ఇచ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. కరెంటు ఛార్జీలు పెంచనన్నాడు పెద్ద మనిషి, తొమ్మిది సార్లు పెంచాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమ్ముళ్ళు, ఒక తుగ్లక్, ఒక అసమర్థుడు, ఒక విధ్వంసకారుడు ఏం చేస్తాడో ఈ విద్యుత్ రంగమే ఒక ఉదాహరణ. అధికారంలోకి వస్తానే పీపీఏలు రద్దన్నాడు, డిస్కాముల్ని క్రైసిస్లోకి నెట్టేశాడు. ఇష్టానుసారంగా అప్పుల కోసం రైతుల మీటర్లకు మోటార్లకు మీటర్లు పెట్టిన అసమర్థ ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి. ఇంకో పక్క మీరు ఒకసారి చూస్తే నేను ఒకటే హామీ ఇస్తున్నా, తెలుగుదేశం పార్టీకి పాలన అంటే తెలుసు, సంపద ఎట్ట సృష్టించాలో తెలుసు, పేదవాడికి ఎట్ట న్యాయం చేయాలో తెలుసు. మళ్ళీ హామీ ఇస్తున్నా, కరెంటు ఛార్జీలు పెంచకుండా ఈ రాష్ట్రంలో మీకు అన్ని విధాల మేలు జరిగేట్టుగా నేను చేస్తానని మరొక్కసారి హామీ ఇస్తున్నా. చేశాం, మళ్ళీ చేస్తాం, మీకెవ్వరికీ అనుమానం అవసరం లేదు. ఇంకో పక్క కడప జిల్లాలో ఉన్నాం. కడప స్టీల్ ప్లాంట్ వచ్చిందా? వస్తుందని నమ్మకం మీకుందా? వస్తుందని నమ్మకం ఉందా? ఈ పెద్ద మనిషి రెండు సార్లు రిబ్బన్ కట్ చేశాడు. పెద్ద షోక్గాడు. రిబ్బన్లు కట్ చేయడం, రంగులు వేసుకోవడం, పేర్లు పెట్టుకోవడంలో ఉండే శ్రద్ధ పని మీద లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటే రాయలసీమకు చెప్తున్నా, నేను కూడా రాయలసీమ బిడ్డే.
ఇక్కడే పుట్టా, మీ అందరి కళ్ళ ముందర పెరిగా. ఈరోజు ఒకటే హామీ ఇస్తున్నా, రాయలసీమకు అన్ని అనుకూలమైన పరిస్థితులున్నాయి, కానీ మనకు లేనిది నీళ్లు లేవు. ఆ నీళ్లిచ్చిన మహాయుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు. రాయలసీమకి నీళ్లిస్తే రతనాల సీమ అవుతుందని రాయలసీమకు మొట్టమొదటిసారిగా కృష్ణా జలాల్లో తగిన వాటా ఇవ్వాలని నిర్ణయించింది నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడుండే గండికోట రిజర్వాయర్ని, బ్రహ్మసాగర్ని, తెలుగు గంగని తవ్విన వ్యక్తి ఎన్టీఆర్. ఆ తర్వాత మీరు ఒకసారి చూస్తే తెలుగుదేశం పార్టీ ఇరిగేషన్ ప్రాజెక్టుల పైన శ్రద్ధ పెట్టాం. పద్నాలుగు పంతొమ్మిది ఐదేళ్లలో పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇరిగేషన్కు పెట్టి ప్రాజెక్టులు పరిగెత్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను ఒక మాట చెప్పాను, అవుకు టనలు పూర్తి చేస్తాను, గండికోటకు నీళ్లు తెస్తాను, నిర్వాసితులకు డబ్బులు ఇస్తానని చెప్పి నీళ్లిచ్చి పులివెందులకు కూడా నీళ్లిచ్చి పంటలు కాపాడిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఈరోజు నేను అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి, రాయలసీమ విషయం మాట్లాడుతున్నావు, ఐదేళ్లలో ఎంత ఖర్చు పెట్టావు? నేను ఖర్చు పెట్టిన దాంట్లో ఇరవై పర్సెంట్ అయినా ఖర్చు పెట్టారా అని మిమ్మల్ని అడుగుతున్నా. పెట్టారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎక్కడన్నా కాలువలు దువ్వారా? ప్రాజెక్టు కట్టారా? పిల్ల కాలువలు దువ్వారా? అందుకే అడుగుతున్నా, ఈ రాయలసీమ ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.